టీడీపీ Janasena బీజేపీ కూటమికి మద్దతు పెరుగుతుందా? ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే అవునని అనిపిస్తున్నాయి. కాకపోతే అది ప్రజల మద్దతు, పార్టీల మద్దతు అనేది చూడాలి. తాజాగా లోక్సత్తా అధినేత ఎవరైతే ఉన్నారో జేపీ జయప్రకాష్ నారాయణ తాజాగా కూటమికి మద్దతు ఇచ్చారు. ఎందుకంటే ఆయన కొన్ని రాజకీయ సంస్కరణల మీద, పాలనా సంస్కరణల మీద ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే ఆయన మాజీ ఐఏఎస్ అధికారి కూడా. ప్రభుత్వాల మీద, పాలనల మీద, సంస్కరణల మీద, విధానాల మీద, పాలసీల మీద మంచి పట్టున్న వ్యక్తి కాబట్టి. అయితే గతంలో కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద, ఆయన విద్యా వైద్య రంగంలో తెచ్చిన మార్పుల మీద, గతంలో ఆయన చేసిన అభివృద్ధి మీద ఆయన మెచ్చుకున్నారనే వార్తలు వినిపించాయి. కానీ అనూహ్యంగా జేపీ తాజాగా టీడీపీ కూటమికే మద్దతు పలికారు. ఏపీలో ప్రతిపక్ష కూటమి గెలవాలని కోరుకుంటున్నారన్నారు. టీడీపీ కూటమిలో మూడు పార్టీలు ఉన్నాయి, బయట నుంచి ఇప్పుడు లోక్సత్తా మద్దతు ఇస్తుంది అని చెప్పి ఆయన తాజాగా స్పష్టం చేశారు. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజాస్వామ్యం, ప్రగతిశీల ప్రజాస్వామ్య ఆంధ్రప్రదేశ్ కోసం టీడీపీ Janasena బీజేపీ కూటమికి మద్దతు ఇవ్వాలని చెప్పి జయప్రకాష్ నారాయణ నిర్ణయించుకున్నారు. ఆయన మద్దతుకి ఖచ్చితంగా ఆయన మద్దతు కూటమికి ఉంటున్నట్టు ప్రకటించడం, లోక్సత్తాకు అర్బన్ ప్రజల్లో కొంత పేరుంది, వారంతా లోక్సత్తా అధినేత బీజేపీ సారీ జేపీ అభిమానులుగా కూడా ఉంటారు. ఆయన ఎక్కువ టీవీ డిబేట్లు అది పాల్గొంటుంటారు కాబట్టి అంటే ఒక ఇంటలెక్చువల్గా, ఒక మేధావిగా ఆయన ఒక మంచి గుర్తింపు అయితే ఉంది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏపీలో ప్రజాస్వామ్యం తీవ్రమైన ముప్పు ఎదుర్కొంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి భావ సారూప్యత కలిగిన అందరు వ్యక్తులు, సంస్థలు ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉంది అని చెప్పి Chandrababu గారు పిలుపు ఇచ్చిన నేపథ్యంలో జే జేపీ తన కుటుంబానికి సారీ తన కూటమికి మద్దతు ఇవ్వడానికి ఆయన పూర్తిగా స్వాగతించారు. మొత్తాన్ని చూసుకుంటే కనుక కూటమిలో ఉన్న పార్టీలతో పాటు బయట పార్టీల మద్దతు కూడా ఈ కూటమికి లభిస్తోంది. ఒక రకంగా మద్దతు పెరుగుతోంది పార్టీల నుంచి అని అనుకోవాలి. కానీ ఇదే స్థాయి పెరుగుదల ప్రజల నుంచి కూడా ఉంటుందా కూటమికి అనేది చూడాలి.